నేను రోజు కళ్ళు తినట్లని కొడుకు.
నాన్న జాగ్రత్త, పడిపోతారు పడిపోతారు.
నేను చొట్టా గుర్రామి.
పడిపోతారు, జాగ్రత్త, పడిపోతారు పడిపోతారు.
యేసయ్య నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు.
ఏవాడు రెండు బూర్లు నాయి కలకత్తా.
యేసయ్య ప్రేమిస్తున్నాడు.
దేవుడు ప్రేమిస్తున్నాడు నాన్న.
దేవుడు ఆయన ప్రేమించేవాడు,
డాక్టర్ దగ్గర ఎందుకు మందులు తినడం? అంతవరకు తెలివితేట నేర్చుకున్నాడా?
ఆయన ప్రేమిస్తున్నాడు ఎక్కువగా.
అది రేపు రెండు బూర్లు.
డాడీ గారు బాగున్నారు, మీరు బాగుండాలని మేము ప్రార్థన చేసినాం.
నేను బాగా సారకాలు ఉంటే బాగుంది. వరించావా సామంతవా సోడము ఉంటే బతకడమా?
అబ్బా మీరు ఇవన్నీ పండిస్తున్నారా?
పండించకపోతే
ఓ రే డాడీ మాకు తెలియదురా.
తెలియకపోతే ఫుల్ ప్యాంట్లు వేసి మీరు ఎందుకు తిరగడం?
డాడీ మీరు పెద్దటి వారు, మీకు తెలిసిన విషయాలు మాకు తెలుస్తాయా?
మాకేం తెలుస్తుంది?
మీరు పెద్దటి వారు కాదు డాడీ, మీరు పెద్దటి వారు, మీకు తెలిసిన విషయాలు మాకు తెలుస్తాయా?
బుక్కాపాలు బుక్కాకున్నారు, మాకైతే తెలియదు బాబు.
అయితే మీకు తెలియని విషయాలు కొన్ని మాకు తెలుసు డాడీ.
మరి మీరు తెలిసింది మీరు చెప్పేదని నా కోపం రాని చెప్తున్నా.
అయితే కోప పడాకరా డాడీ, నీవే మాకి కాదు.
కాదరా, కోపపడకూడదు, ప్రేమతో మాట్లాడాలి.
ఒక మాట చెప్తాను విను, ఒక మాట చెప్తాను రా డాడీ, పెద్దవాడా నాకు కానీ ఒక మాట విను.
అవును బాబు, అవునా?
నువ్వు మాకు నాన్న లాంటి వాడురా,
నేను కన్నాను
తండ్రి లాంటి, మా తండ్రి వయసు వాడు నువ్వు. నీ మీద మాకు గౌరవం ఉన్నది, నీ మీద ప్రేమ ఉన్నది.
మరి నేను ఎక్కడ నాన్న అంటే ఎలాగా?
అరే మా డాడీ గారికి ఒకసారి చూసినట్టు వెళ్ళి ఇలా పలకరించినట్టు వెళ్ళి ఒక రెండు మాటలు చెప్పి వద్దామని మేము వస్తే నీవే ఇక్కడ గొడవ గొడవ అయిపోతే మేము మళ్ళీ మీ ఇంటికి ఎవరైనా వస్తారా?
గొడవ కాదు. సామజవ సత్తువ టంకాంబాలో తెంగ కూర ఎంత సత్తున్నారు.
కాదు ఇప్పుడు ఉన్నదా?
ఇప్పుడు డిపో బియ్యము నో ఈ రైసులు వస్తాయి, మనం ఏం సత్తు వస్తుంది? ఈ సారాకి దండుగా ఈడ తీసిన ఏం బియ్యం కాదు బాబు.
ఇదో ఇప్పుడు బిర్యానీ పెడుతున్నాం మేము, ఇప్పుడు మేము బిర్యానీ వండుతున్నాం.
కాదు, టంకు బియ్యం ఉంటే కొద్దిగా తాగుతారు, మాకు కూడా బలం వస్తుంది.
అప్పుడు మీకు అప్పుడు లేదు.
బిర్యానీ రోజు ఇప్పుడు పంచానికి ఏంటంటే బాబు అడ్డాకులకి తింటా ఉంది. ఇప్పుడు ఆకులకి తెచ్చి ఏమో ఆకులకి బిర్యానీ వండేస్తాం, కోడి మాంసాము
కాదు, నువ్వు ఆకులు బిర్యానీ తింటా అంటివా లేదా?
అప్పుడు లేవురా డాడీ.
నేను తింటాను రా బాబు.
కాదు డాడీ, అప్పుడు బిర్యానీ లేవుకి మీరు అవి తింటారు మరి. అప్పుడు అన్నీ సదుపాయం లేకపోయేవి.
అదే ఇప్పుడు నేను గగ్గొడతాను.
అప్పుడు బిర్యానీ లేవు, చికెన్ పెద్దగా లేదు, ఏమీ లేదు, మన బతుకులే ఇబ్బందిగా ఉండేదట.
గొర్రె మాంసం ఆ గొర్రె మాంసం కదా సైజ్ సర్దియ్యడం. ఇప్పుడు టెడ్డు చోటు బొక్క బొక్క మేలే కాన్న వెరీ వెరీ కాన్న.
అప్పుడు అవన్నీ లేవు కదా మరి డాడీ. అప్పుడు బండ్లు లేవు, బైకులు లేవు, ఏమీ లేవు మరి అప్పుడు. అలాంటి రోజుల్లో మరి మీరు పుడితిరికి మీరు ఇబ్బంది పడతారు.
ఇప్పుడు లేదు కదా.
అదిగా తిన ఇప్పుడు మాడుగులు ఎక్కడ, సంపాగుడు ఎక్కడ, గుజరీ సంత ఎక్కడ, ఈ సంపాగుడు ఎక్కడ, ఓ సుంకారమేటు సంత ఎక్కడ, ఈ సంపాగుడు ఎక్కడ.
ఇప్పుడు
కాదు, కించుమండ సంత ఎక్కడ?
ఇప్పుడు మీరు నడిచే చూడు, ఇప్పుడు బండ్లు పడి
కాదు, కించుమండ సంత ఎక్కడ మరి? కించుమండ
చింతు మండకంతా మొన్న ఇది బాబు.
మొన్న అయితే.
అది డుమ్రి కూడా ఇక అది బలుమామ అంటే.